హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, ఆదరిస్తుండండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్స్ నేను తీసుకురాబోతున్నాను. ఈ మధ్య కొంచెం నేను వీడియోస్ తీయటం లేట్ అవుతుంది, ఎందుకంటే ఈ ప్రాజెక్టులు మంచి మంచిగా సెర్చింగ్ చేస్తున్నారు. ఎంత కావాలి గజం, ఏంటి మనకి అప్రూవల్ ఏంటి, డిటీసీపీ ఏంటి, సో ఇవన్నీ కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ నేను మీకోసం సెర్చింగ్ చేసి వీడియో తీస్తున్నాను. అదేవిధంగా వచ్చేసి మీరు ఎక్కడెక్కడ నుంచో ఏ స్టేట్లోనే కానివ్వండి, ఏ విలేజ్లో కానివ్వండి, ఏ కంట్రీస్లో కానీ ఉంటారు కాబట్టి ఆ ఒకసారి వెంచర్ మీరు వీడియో చూసిన తర్వాత వెంటనే వచ్చి మీరు బుక్ చేసుకోవాలి. సో అలాంటి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నట్టు. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ షేర్ చేయండి. మీరు చాలా వీడియో చూసి కన్ఫ్యూజ్ అవుతుందండి. చాలామంది కస్టమర్స్ ఏమన్నారంటే వెంచర్స్ వీడియో చాలా ఉన్నాయి కదా, ఎక్కడ పెట్టాలేంటో కన్ఫ్యూజ్ అవుతుంది అంటున్నారు. సో మీరు నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీ బడ్జెట్ ఎంత చెప్పినడితే, మీకు ఎన్ని గజాలు కావాలి, మీ బడ్జెట్ తగ్గట్టు ఏ హైవేలో ఉంది ప్రాజెక్టు అన్నది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అదేవిధంగా వచ్చేసి ఈరోజు ఒక మంచి ప్రాజెక్ట్ నేను తీసుకురాబోతున్నాను. khammam టు వైరా రోడ్డు మీకు ఆల్రెడీ తెలుసు. ఈనాడు ఆఫీస్ మన ఎస్ఆర్ గార్డెన్ నుంచి పుట్టకోట వెళ్ళే రోడ్డు ఉంటుంది. పుట్టకోట మనకి బొమ్మ కాలేజీ వెళ్ళే రోడ్డు ఉంటుంది. బొమ్మ కాలేజీ నుంచి మళ్ళీ ఇటు వెళ్తే అల్లీపురం వెళ్తాము. అల్లీపురం నుంచి మళ్ళీ Khammam to Devarapalli greenfield highway. So ఇక్కడ ఎస్ఎస్ గ్రూప్ వారు మంచి ప్రాజెక్ట్ ఉందండి. సో ఈరోజు ఆ వీడియో మీకు ఫుల్గా క్లియర్గా చూపించబోతున్నాను. చాలా చాలా మంచి ప్రాజెక్టు. ఎవరైతే ఈ బొమ్మ కాలేజీ పుట్టకోట దగ్గర ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేయాలనుకుంటున్నారు, సో ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఈ వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు వెంటనే కాల్ చేయండి. ఒక సైట్ విజిట్ నేను చూపిస్తాను, ఏంటనేది ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి
వీడియోలోకి వచ్చామండి. ఇప్పుడు మీకు పుట్టకోట వెంచర్ చూపించబోతున్నాను. సో లెఫ్ట్కి వెళ్తేనేమో మనం khammam to Devarapalli greenfield highway ఉంది కదండి. సో లెఫ్ట్కి వెళ్తేనేమో ఇలా వెళ్తామండి. స్ట్రైట్కి వెళ్ళేసి కొదుమూరు, చింతకాని, సో మళ్ళీ బోనకల్ హైవేకి టచ్ అయిపోతుంది లెఫ్ట్కి వెళ్తేనేమో. నెక్స్ట్ వచ్చేసి కలెక్టరేట్కి కూడా టచ్ అవుతాం మళ్ళీ స్ట్రైట్కి వెళ్తే. నెక్స్ట్ మీకు వీడియో రైట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇది అల్లీపురం అండి. ఈ రైట్కి వెళ్తేనేమో kottagudem, khammam, kottagudem నుంచి khammam, ఇదంతా కూడా అల్లీపురం. అల్లీపురంకి దగ్గరగా ఉంటుందండి, జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూస్తున్నారు కదా, పుట్టకోట అల్లీపురం 2.1 కిలోమీటర్స్ చూస్తున్నారు కదా. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు 100% వెళ్ళిపోతుంది. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, ఇల్లు కట్టుకోవడానికి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి శ్రీ నామా నాగేశ్వరరావు గారు స్కూల్ కట్టిస్తున్నారు పుట్టకోట దగ్గరలో, చూస్తున్నారు కదా. సో ఇది అల్లీపురం నుంచి వచ్చే రోడ్డు అండి. అల్లీపురం నుంచి వచ్చే రోడ్డు. ఈ సరౌండ్ చాలా వెంచర్స్ ఉన్నాయి. ఈ మీకు ఈ దగ్గరలో, ఈ పుట్టకోట దగ్గరలో కట్టిస్తుండడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా.
లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను, స్ట్రైట్కి వెళ్తున్నాం మనం మళ్ళీ చూడండి. ఓకే, ఈ విలేజ్కి వచ్చేసాము మనం, పుట్టకోట విలేజ్కి వచ్చేసాము. మీరు చూపించాను కదా అల్లీపురం, లెఫ్ట్ వెళ్తే అల్లీపురం, రైట్ వెళ్తేనేమో మళ్ళీ ఈనాడు ఆఫీస్, SR garden, Khammam to Wyra road వస్తుంది. మళ్ళీ శ్రీ చైతన్య కాలేజ్ కట్టిస్తున్నారు, కొంచెం ముందరికి వెళ్ళగానే ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఈ హైవే చాలా బాగా డెవలప్మెంట్ అయిందండి. ఈ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో తొందరగా ఇల్లు కట్టుకోవడానికి రేట్లు కూడా బాగా పెరుగుతాయి. సో ఇంకా ముందుకెళ్తున్నాం, మన వీడియోలోకి ముందుకెళ్తున్నాము. అందరూ కూడా గమనిస్తుండండి. మొన్న రీసెంట్గా వర్షం పడింది, సో వర్షంలో వీడియో తీశాను. అందరూ కూడా చూస్తున్నారు కదా, ఇది పుట్టకోట విలేజ్. ఇది ఇక్కడ నుంచి మనం వెంచర్లోకి వెళ్తాము. వెహికల్ వెళ్తుంది కదా, సో స్ట్రైట్కి వెళ్తే మీకు బొమ్మ కాలేజ్ కనిపిస్తుంది కదా, అది బొమ్మ కాలేజ్ అండి. బొమ్మ కాలేజ్ దగ్గరలో ఉంది. ఎస్ఆర్ గార్డెన్ కానివ్వండి, అల్లీపురానికి, khammam టు దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి. సో మంచి ప్రాజెక్ట్ అండి. సో ఈ ముందర వెంచర్ వేరే వాళ్ళది, ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. జూమ్ తీసాను కదా, అది వెంచర్ అండి. సో బొమ్మ కాలేజ్, సారీ houses అండి, పుట్టకోట houses అవన్నీ కూడా చూడండి. మనం ఇది ఆల్రెడీ గవర్నమెంట్ రోడ్డు ఆల్రెడీ road వదిలేశారండి. Okay, దీనికి మళ్ళీ మనం ప్లాట్ తీసుకునే ఫ్యూచర్లో రోడ్డు ఉంటుందా ఉండదా అన్నది ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, సో మనం వెంచర్లోకి వచ్చేసాము ఇక. ఓకే, ఇది వచ్చేసి మనకి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. వెంచరు టోటల్గా 12 ఎకరాలు, స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఓకే, వచ్చేసి దీంట్లో ఆల్రెడీ ప్లాట్స్ మనకి 200 గజాలు కానివ్వండి, 400 గజాలు, 500 గజాలు మనకి హ్యాపీగా మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానివ్వండి, ఇల్లు కట్టుకోవడానికి, ఎందుకంటే ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలామంది అడుగుతున్నారు ఏమంటే మనకి ఈనాడు ఆఫీస్ దగ్గర కానివ్వండి, అదేవిధంగా ఎస్ఆర్ గార్డెన్ దగ్గర కానివ్వండి, ఈ సరౌండింగ్లో ఏమైనా ఉంటే పుట్టకోటల దగ్గర ఉంటే కానివ్వండి అడగమని చెప్పారు. సో ఈ వెంచర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నిటికి కూడా జస్ట్ ఒక 4-5 కిలోమీటర్లు, ఇటు అల్లీపురం పోతే 2 కిలోమీటర్లు, ఇటు పోతే ఒక 4 కిలోమీటర్లు, న్యూ కలెక్టరేట్కి అతి దగ్గరలో ఉంది. ఓకేనా, డిటీసీపీ అప్రూవ్డ్ స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మీకు ఆల్రెడీ 170 ప్లాట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 90 ప్లాట్స్ అయిపోయినాయండి. ఇది మొత్తం 12 ఎకరాల వెంచర్ ఇది. దాని పక్కన ఈ వెంచర్ పక్కన అంటే మామిడి తోట ఉంటుంది. సో దానికి యువతలు అన్నట్టు. ఓకే, మొత్తం 12 ఎకరాలు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, చూస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ జరుగుతుంది, డిటీసీపీ అంటే ఎలక్ట్రిసిటీ ఉంటుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది, పార్కులు ఉంటాయి, మనకి వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. ఓకే, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, చుట్టూ పారి గోడ ఉంటుంది.
చుట్టూ పారి కూడా. సో అన్ని విధాలుగా ఈ ప్రాజెక్ట్ అని ఉంటుంది. ఇటు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి త్వరలో ఆల్రెడీ ఈ పుట్టకోట విలేజ్ దగ్గర ఉంది కూడా ఇల్లులు కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు 14,000 నడుస్తుంది గజం. రేపు 14, రేపు అన్ని డెవలప్మెంట్ ఇయర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అది ఆల్రెడీ డబుల్ రోడ్ వేస్తున్నారు. మీరు చూసారో లేదో, నేను ఆ వీడియో ఇంకా తీయలేదు, తీస్తాను నెక్స్ట్. మనకి ఎస్ఆర్ గార్డెన్ వరకు డబుల్ రోడ్ వేస్తున్నారు కాబట్టి రేపు ఇంకా 20,000, 30,000, 40,000 పెరుగుతుంటుంది. ఎందుకంటే బొమ్మ కాలేజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా శ్రీ చైతన్య కాలేజ్ కానివ్వండి, నాగమా నాగేశ్వరరావు గారి కాలేజ్ స్కూల్ కడుతున్నారు, అది కానివ్వండి. సో ఫ్యూచర్లో డబల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే అన్నీ వెంచర్ చూసిన తర్వాత, వీడియో చూసిన తర్వాత అన్నీ ఓకే ఇంకా రోడ్లు వేయలేదు కదా, ఇంకా డ్రైనేజీ కంప్లీట్ అవ్వలేదు కదా, బ్లాక్ టాప్ రోడ్స్ వేయలేదు కదా అని అనుకుంటారు. సో అవన్నీ ఎప్పుడైనా అవ్వకముందు ఒక రేట్ ఉంటుందండి, అయిన తర్వాత ఒక రేట్లు పెరిగిపోతాయి. ఎందుకంటే డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత మనకి ఆటోమేటిక్గా ప్లాట్స్ ఉండవు కదండి. ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్. ఇంతకుముందు మన తాతలు ముత్తాతల టైంలో ఉన్నప్పుడు ఎకరాలు కూడా 100 రూపాయల్లో దొరికేవి. సో ఇప్పుడు కోట్లు. సో ఎప్పుడైనా తక్కువ ప్రైస్ ఉన్నప్పుడే మనం తీసుకోవాలి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఈ హైవేలో ఉన్న వాళ్ళకి ఒక మంచి ప్రాజెక్ట్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు నా నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు సైట్ విజిట్ చూపిస్తాను, ఏంటి అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ వర్క్ శరవేగం జరుగుతుందండి. ఓకే, ప్రాజెక్ట్ కూడా చాలా చాలా బాగుంది, నీట్గా ఉంది, అన్ని కనెక్టివిటీ దగ్గరగా ఉంది. మీరు నా నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు మంచిగా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సైట్ విజిట్ తీసుకెళ్తాను, ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ ఏంటి ఎలాగన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇకపోతే మంచి ఇక నుంచి మీకు రెగ్యులర్ వీడియోస్ వస్తాయి. మీ బడ్జెట్ ఎంత ఏంటో నాకు చెప్పండి. మంచి మంచి ప్రాజెక్ట్ నేను తీయబోతున్నాను. Thank you so much.